సార్.
ఇదే నది అని అంటున్నారు.
తూర్పాలెం కేశనపల్లి పరిధిలో.
ఈ మూడు నాలుగు గ్రామాలు కవర్ అవుతుంది ఇది.
అఫీషియల్గా ఎన్ని, అన్అఫీషియల్గా ఎన్ని,
గోగు అక్కడ కరవాక నుంచి మొదలయ్యి
అఫీషియల్గా ఎన్ని, అన్అఫీషియల్గా ఎన్ని.
గరవ కరవాక నుంచి మొదలయ్యి గొల్లప
గొల్లపాలెం.
గొల్లపాలెం వరకునే ఉంది సార్ పవర్, పవర్ లేదు అసలు.
మనం గొల్లపాలెం గ్రామ పరిధిలో ఇది మనం నిలబడిన చోటు శంకరగుప్తం డ్రైను, అలాగే ఇలాగ గోగినమట్టం డ్రైను మధ్యలో ఉన్నాం మనం. కొబ్బరి చెట్లన్నీ కూడా తలలు విరిగి పడిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం ఇక్కడ. మొత్తం ఈ ప్రదేశం అంతా కూడా ఈ ఎనిమిది గ్రామాలు కూడా కొబ్బరి చెట్లన్నీ కూడా నాశనం అయిపోయిన పరిస్థితి. సుమారుగా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక లక్ష పైచిలుకు చెట్లు, కొబ్బరి చెట్లు నాశనం అయిపోయినట్టుగా నాకున్న రిపోర్ట్. మనకున్న ముప్పై వేల ఎకరాల కొబ్బరి కొబ్బరి ఈరోజు ఒక లక్ష చెట్లు పోయినాయి అంటే అది చాలా విపరీతమైన నష్టం మనకు జరిగినట్టు. అందులోనూ కోనసీమలో కొబ్బరి చెట్టు అంటే కొడుకుతో సమానం అనే దృష్టిలో మాట్లాడుతూ ఉంటారు. ఒక పది చెట్లు ఉన్నాయంటే జీవితకాలం బతికేయచ్చు అనే మాట నేను వింటూ ఉంటాను. అలాంటిది ఇన్ని లక్షల పైచి పైచిలుకు చెట్లు చనిపోవటం, అది కేవలం మానవ తప్పిదమే డ్రైన్ అది ఏదైతే ఉందో గోగునమట్టం డ్రైన్ అని, దాన్ని పూర్తిగా చెరువులతో నింపేసి దాంట్లోకి పోవాల్సిన ఆ ఈ పోటు నీరు ఏదైతే ఉందో సముద్రపు నీరు పోకుండా ఈ ఎడమ ప్రక్కనున్న, నేను సముద్రం వైపు అంటే ఈ వైనతీయ రివర్ వైపు నిలబడి ఉన్నాను నేను, ఈస్టర్న్ సైడ్ లెఫ్ట్లో ఉండే శంకరగుప్తం ట్రైన్లోకి నీరు వెళ్ళిపోతాం. దాన్ని రక్తతుల్య నది అని కూడా అంటుంటారు ఇక్కడ. ఆ ఆ నది ఎప్పుడైతే ఈ ఈ శంకరగుప్తం ట్రైన్ నిండిపోయిందో దాంట్లోకి వచ్చే ఈ డ్రైనేజెస్ మిగిలిన డ్రైన్లన్నీ కూడా చౌక్ అయిపోతున్నాయి, నిండిపోతున్నాయి, ఎంటీ కావటం లేదు. దానివల్ల మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఒక రకమైన పరిస్థితి ఈ రోజున ఏర్పడింది. మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ ఒక ఏదో ఒక రకమైన భయంకరమైన స్థితికి వచ్చిన పరిస్థితి ఇది. దీన్ని సంవత్సరం సంవత్సరం సీజన్ సీజన్ దాటే కొద్ది ఇది కాంప్లికేట్ అయిపోతుంది. ఎంత తొందరగా దీన్ని ఈ సమస్యను పరిష్కరించగలమో అంత తొందరగాను ఈ సమస్యను పరి పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని గురించి ఈరోజు పరిశీలన కోసం నేను ఇక్కడున్న గ్రామస్తులతో అటు గొల్లపాలెం కానీ ఇటు తూర్పుపాలెం కానీ వీరందరితో కలిసి నేను చూస్తూ ఉన్నాను ఈ రెండు ట్రైన్ల యొక్క పరిస్థితి. దీని మీద తప్పనిసరిగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఒక నివేదిక తయారు చేసి వారికి ఇచ్చి తప్పనిసరిగా దీని మీద ఇక్కడుండే ప్రజల కష్టాలు కానీ, ఇక్కడుండే భూములు వినాశనం కానీ, మొత్తం నియోజకవర్గం జరుగుతున్న ఒక విధ్వంసకాండ కానీ తప్పనిసరిగా అరికడతామని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.
గత మూడు సంవత్సరాల నుండి తూర్పుపాలెం, గొల్లపాలెం, కేశనపల్లి, శంకరగుప్తం వరకు ఉన్నటువంటి ఈ రక్తతుల్య నది ద్వారా ఏర్పడినటువంటి మాకు నష్టం అంటే ఆ కాలం నుండి వచ్చినటువంటి నీరు తోటల్లోకి వచ్చి నిలబడిపోయి ఆ స్టాగ్నెట్ అయిపోయి బయటికి వెళ్లకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో ఈ తోటన్ని కూడా చచ్చిపోయి అనేక మంది రైతులు, సుమారు ఎనిమిది వందల మంది రైతులు నిరాశ్రయులయ్యారు. దీనికోసమని గతంలో మన గ్రామస్తులు కానీ భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్రం నుంచి వచ్చినటువంటి కిసాన్ మోర్చా టీం అంతా కూడా ధర్నా కార్యక్రమం కలెక్టర్ ఆఫీస్ దగ్గర గతంలో చేయడం జరిగింది. చేసినప్పుడు కలెక్టర్ గారు అయితే ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తానని అప్పుడు మాటిచ్చి తర్వాత ఇది ఏడు కోట్లకి పని అవ్వట్లేదు, ఇరవై కోట్లు దాట వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి ఇక్కడ నష్టపరిహారం ఇవ్వాలి, ఇక్కడ నష్టాన్ని తీర్చాలి, రైతులకి ఇబ్బంది లేకుండా చేయాలి అనేటువంటిది వాళ్ళు నివేదిక ఇవ్వడం, దాన్ని బట్టి కలెక్టర్ గారు రా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు మమ్మల్ని అయితే ఆ, ఎవరైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కమిషనర్ గారు విజయ్ కుమార్ గారు ఉన్నారో వారిని అడిగితే ఆ నిధులు ఆల్రెడీ సమకూర్చడానికి ఆస్కారం ఉంది. అప్పుడు ఇక గ్రామ రాష్ట్రంలో అయితే నిధులు కొరత వల్ల మీకు రావట్లేదు, లేకపోతే ఇప్పటికీ మీరు అడిగినటువంటి పరిస్థితి ఇప్పుడు సంవత్సరం క్రితం ఇక్కడ పూర్తి చేస్తే రైతులందరికీ కూడా న్యాయం జరిగే పరిస్థితి చేసేవాడిని కలెక్టర్ గారు మాటిచ్చారు. కానీ అది జరగలేదు. ఇప్పుడైతే మన గౌరవ శాసనసభ్యులు మ్, దేవా వరప్రసాద్ గారు ఈవేళ పర్యటనకు వచ్చారు. వారైతే మంచి ఆలోచనతోటి వారి యొక్క పరిపాలనా దక్షతతో ఇంతకుముందు అనుభవం ఉంది కనుక వారి అనుభవాన్ని పురస్కరించుకుని ఇక్కడ రైతులకి ఏ విధంగా మేలు చేస్తే, ఏ విధంగా పని చేస్తే రైతులకు మేలు జరుగుతుంది అనేటువంటిది వారు ఆలోచనలో ఉన్నారు. వారు నిజంగా ఇక్కడ ఈ వాటర్ స్టాగ్నెంట్ అవ్వకుండా బ- బయటకు అప్ అండ్ డౌన్ వెళ్ళేలాగా వారు ప్రయత్నం చేసి మా రైతులందరికీ కూడా న్యాయం చేస్తారని, తద్వారా రైతులకి కొబ్బరి చెట్లు కానీ లేకపోతే మెన్యూల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తారనేటువంటి ఆశ మేము అందరం ఉన్నాం. అది చేస్తారని పూర్తి విశ్వాసం మా అందరికీ ఉందని మీ ద్వారా తెలియజేస్తాం.